హాయ్ హలో నమస్తే, welcome to Chitti family vlogs. ఇవాళ వచ్చేటప్పటికల్లా masala tea అండి. జలుబు దగ్గు జలుబు ఉన్న వాళ్ళు అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, మాట్లాడడానికి కూడా గొంతు రాదు, గొంతు నొప్పి వస్తూ ఉంటుంది, పెయిన్. అలాంటి వాళ్ళకి సీక్రెట్ రెమెడీ అనమాట. దెబ్బకి ఫట్ అంటుంది ఎలాంటి జలుబు దగ్గు అయినా సరే. చూడండి ఇట్లా వస్తుంది అనమాట. చాలా టేస్టీ ఉంటుంది. ఒక్కసారి తాగారంటే దెబ్బకి ఇంకెమ్మటనే ఫట్ అయిపోతుంది. ఎలా తయారీ విధానం చూపిస్తాను చూడండి. చెక్క, లవంగాలు నాలుగు, రెండు ఇలాచి, చిన్న అల్లం ముక్క, అంతే. గ్లాస్ వాటర్ తీసుకోండి చాలు. గ్లాస్ వాటర్ అంటే ఎక్కువ ఏం కాదండి, ఇది మరిగిపోతాయి. ఎందుకంటే ఇది ఇట్లా చేస్తేనే మీకు టీ పాలు అనేది ఇరగవు, లేకపోతే masala tea పెట్టుబడి చాలా వరకు ఇరిగిపోతూ ఉంటాయి. మా స్వామి పెట్టమంటే పెట్టదు, ఎందుకంటే దీనికి ఇరిగిపోతూ ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఇలా చేస్తే మాత్రం మీకు పాలు అనేవి ఇరగవండి, చాలా టేస్టీగా వస్తుంది టీ కూడా, చాలా ఘాటు వస్తుంది. అల్లం అనేది తురవాల్సిన అవసరం లేదండి, చిన్న చిన్న ముక్కలు కొట్టేసుకొని వేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మరుగుతాయి కాబట్టి టేస్ట్ బాగా వస్తుంది. మీకు తురిమారంటే మాత్రం ఒకేసారి ఘాటు ఎక్కువ ఉండిద్ది, అలా ఉండకూడదు. రెండు ఇలాచి ఇది కూడా చిన్న ఇలా కొట్టేసేయండి సుత్తి పెట్టి. రెండు చెక్క, నాలుగు లవంగాయలు, చిన్న చెక్క ముక్క. ఇంకేంటి ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ దాంట్లో ninety six percent non subscriber చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. రెండు చిన్న ముక్క చెక్క, నాలుగు లవంగాయలు. ఇది ఫస్ట్ ఇట్లా చేస్తేనే పాలు ఇరగవండి. ఇలా చేయకుండా పాలల్లో వేసారంటే మాత్రం మీకు ఇరిగిపోతాయి పాలు, టేస్ట్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఇలానే ఎందుకనంటే ఇలా చేస్తేనే పాలు ఇరగవు, లేదంటే మాత్రం పాలు ఈజీగా ఇరిగిపోతాయి. పాలల్లో వేస్తారు చాలామంది, దానికన్నా ఇది చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, మీకే తెలుస్తుంది. ఇంకా ఘాటు కావాలి అనుకుంటే రెండు మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీంట్లో పంచదార కన్నా బెల్లం వేస్తాం మేమైతే. చూడండి ఇట్లా వస్తుంది అనమాట. చాలా మందికి జలుబు దగ్గు చలికాలం కదండి, చాలా మందికి వస్తూ ఉంటుంది. ఇది కలకత్తాలో చేస్తారు అనమాట, అలవాటు లాగా మాకు తెలిసిన మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు నేర్పించాడు. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు జలుబు ఎప్పుడు వచ్చినా కానీ ఇది చేసుకుంటా ఉంటాను నేను మాత్రం. ఇట్లా పాలు తగినన్ని పాలు పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు పాలు, మరియు లైట్గా వస్తే చాలు. ఇట్లాగా ఇది మరుగుతుంది, కనీసం ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా వదిలేసేయండి. సన్న మంట మీద పెట్టుకోండి, పెద్ద మంట మీద పొంగు వచ్చేసి మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. సన్న మంట మీద ఉండాలి, బాగా మసలాలి. నేను చూపిస్తాను. దీంట్లో ఇప్పుడు లాస్ట్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంటుందండి. దీనికి ఘాటు తట్టుకునే వాళ్ళకి, ఘాటు తట్టుకుంటామని మాకు ప్రాబ్లం లేదనుకుంటే ఇట్లా తాగేయచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఘాటు మా వల్ల కాదండి, కాకపోతే కొంచెం బాగుండాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ రెమెడీ, ఇది మాత్రం మిస్ అవ్వద్దు.
అది కూడా చూపిస్తాను చూడండి. పాలు బాగా మరిగినాయి, ఇట్లా వచ్చినాయి అన్న తర్వాత మీరు ఏం చేస్తారంటే లాస్ట్లో ఇట్లా వచ్చినప్పుడు పంచదార వేసుకునే వాళ్ళు పంచదార, బెల్లం వేసుకునే వాళ్ళు బెల్లం. ఏంటిది కాఫీ పౌడర్ వేస్తారంటే కాదండి, అది అదే సీక్రెట్ ఇంగ్రీడియంట్ బూస్ట్ పౌడర్ అండి ఇది. ఇట్లా వేస్తే మాత్రమే ఘాటు అనేది ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి ఘాటు అనేది తక్కువ తెలుస్తుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో masala tea. జ చలికాలం కదా, టేస్టీ జలుబున్న వాళ్ళే కాదు అందరూ తాగొచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది అల్లం కూడా. masala tea చాలా మందికి ఇష్టం కదా, అట్లానే చూడండి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా వస్తుంది లాస్ట్కి. ఇదిగోండి నీకు ఒక కప్పు.